ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 20వ తారీఖు 2024 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం అందరినీ ప్రేమించే దేవుడు, అందరినీ ప్రేమించే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, యేసు ప్రభు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నట్టుగా చూస్తున్నాం. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు మనల్ని ఎంతగానో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించినని, అనగా మనం బలహీనమైన ఉండగా, మనము భక్తిహీనమైన ఉండగా, ఘోర పాపులమైన ప్రియప్రభు మనం ప్రేమించాడు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యోహాను సువార్త 11వ అధ్యాయం 6వ వచనంలో యేసు ప్రభు వారు మరియ, మార్త, లాజరును ప్రేమించినట్టుగా చూస్తున్నాం. వీరు ముగ్గురు ఒకేలాంటి గుణగణాలు కలిగిన వారే కానీ వీరు ముగ్గురిని యేసు ప్రభు ఒకేలాగా ప్రేమించాడు. మన అర్హతను బట్టి, యోగ్యతను బట్టి, సామర్థ్యం బట్టి, మనం ఆయన పట్ల చూపించిన ప్రేమను బట్టి దేవుడు మనం ప్రేమించట్లేదు. కానీ నిస్వార్థమైన ప్రేమతో ఆయన మనందరినీ ఒక్కో రీతిలో ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆయన చెడ్డవారిని మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపిస్తున్నట్టుగా మత్తయి సువార్త 5వ అధ్యాయం 45వ వచనం చూస్తున్నాం. మనం ఒకసారి మార్త, మరియ, లాజరును గురించి చూసినట్లయితే మార్తలను సుగుణాలు ప్రభువును చేర్చుకున్నట, ఆతిథ్యం ఇచ్చుట, పరిచర్య చేయుట. ప్రవక్తని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలం పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలం పొందును. మరియు శిష్యుడని ఎవడి చిన్నవారిలో ఒకరికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రం త్రాగనించిన వాడు తన ఫలం పోగొట్టుకుని మీతో నిశ్చయంగా చెప్తున్నానని ప్రియప్రభు సెలవిచ్చాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 41, 42 వచనాలు. యేసు క్రీస్తు ప్రభు వారు మన హృదయాలను, మన గృహాలను చేర్చుకోవాలి. యేసయ్యను చేర్చుకున్న జక్క ఇంటికి రక్షణ వచ్చింది. ఆ గృహంలో అన్యాయం బయటకు పోయి ఆనందంతో నింపబడ్డది. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, నీ గృహంలో రక్షణ వచ్చిందా? రక్షకుడు వచ్చాడా? సహోదరు ప్రేమ నిలువరంగా ఉండనీయుడి. ఆతిథ్యం చేయ మరొకటి. దానివల్ల కొందరు ఎరిగకే దేవదూతలకు ఆతిథ్యం చేసిరని హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం మొదటి వచనం చూస్తున్నాం. నీకున్న దానిలో ఇతరులకు ఇచ్చి ఆతిథ్యం చేయుట ఎంతో ఆశీర్వాదం అండి. ఎండపోట వేళ ముగ్గురు దేవదూతలంటే చేర్చుకుని ఆతిథ్యం ఇచ్చిన అబ్రహాము శారాలు తమ వృద్ధాప్యముల సంతానం పొందినట్టుగా ఆదికాండం 18వ అధ్యాయం మొదటి నుంచి 14 వచనాలు చూస్తున్నాం. కరువు కాలంలో ఏలియా ప్రవక్తకు ఆతిథ్యం ఇచ్చిన సారేపతులని విధవరాలు కరువు కాలం అంతా సమృద్ధిగా పోషింపబట్టేగాక చనిపోయిన తన కుమారుని ఏలియా ప్రార్థన వల్ల బ్రతికించుకున్నట్టుగా మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం 8 నుంచి 24 వచనాలు చూస్తున్నాం. కాబట్టి ఆతిథ్యం ఇవ్వ మరవద్దండి దేవుని బిడ్డారా. మూడవదిగా మార్తలో పరిచర్య చేసే మనసు ఉంది. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరు అటువాడు మీకు పరిచారకుడే ఉండవు. అలాగే మనిషి కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచర్య చేటుకే ప్రియప్రభు వచ్చినట్లుగా మత్తయి సువార్త 20వ అధ్యాయం 26 నుంచి 28 వచనాలు చూస్తున్నాం. పరిచర్య చేటులో గొప్ప ఆనందం ఉంటుందండి. పరిచర్యకు గొప్ప ప్రతిఫలం ఉన్నదండి. మోషేకు పరిచారం చేసిన యెహోషువ తర్వాత గొప్ప నాయకుడయ్యాడు. దేవాలయంలో పరిచర్య చేసిన సమూయేలు గొప్ప ప్రవక్త అయ్యాడు. ఏలియాకు పరిచయం చేసిన ఎలీషా రెండింతల ఆత్మను పొంది బహుబలముగా సేవ చేసినట్టుగా దేవుని వాక్యం చూస్తున్నాం. అయితే మరియా యేసు ప్రభువారి యొక్క మరి ఆ సన్నిధిలో ఆమె చూసినట్లయితే ఆమె విస్తారమై మరియా యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చున్నట్లుగా దేవుని వాక్యలు మనం చూస్తున్నట్లుగా చూస్తున్నాం. తన విస్తారమైన పనుల కంటే ముందు ఆయన పాద సన్నిధి మనం గుర్తించాలి. ఆ తర్వాత ఆమె ప్రార్థనాపూర్వకంగా తన కర్తవ్యాలు నెరవేర్తించడం నేర్చుకున్నది. మరియు మరియ సాధువైన మృదువైన గుణం గల స్త్రీగాను, యేసు ప్రభు పాదాల యొద్ద కూర్చుండి నేర్చుకున్నట్టుగా ఆసక్తి కలిగిన స్త్రీగాను, తనకున్న విలువైన వాటిని ప్రభుకు సమర్పించి త్యాగం గల స్త్రీగాను కనిపించినది. మరియలోని సుగుణాలు మృదుత్వం నేర్చుకున్నట్టుకు ఆ ఇష్టపడు మనస్సు, త్యాగంతో సమర్పించి హృదయం, స్త్రీల జడలు అల్లుకొనిటి బంగారు నగలు పెట్టుకొనిటి మీకు అలంకారంగా ఉండక సాధు అనేటి మృదువైనటి గుణమున అక్షాలంకారం గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండవాలని, అది దేవుని దృష్టికి మిగిలిన విలువగలదని ఆ పేతురు భక్తుడు రాస్తున్నాడు. మొదటి పేతురు 3వ అధ్యాయం 3-4 వచనాలు. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంత గలవాడు శ్రేష్ఠుడు, పట్టణం పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడని సామెతలు 16వ అధ్యాయం 32 వచనం చూస్తున్నాం. రెండవదిగా మరియ ప్రభు పాద సన్నిధి ప్రేమించిందిగాను నేర్చుకున్న మనసు గలదుగాను ఉండాను. ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాను గాను మాట్లాడటకు నిదానించి వాడినై ఉండాలి. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 19 వచనం. మరియ దేవుని మాటలు విని తన హృదయం భద్రం చేస్తూ దాని ప్రకారం జీవించటకు ఆసక్తి కలిగి ఉన్నాను. మూడోదిగా మరియలోని త్యాగం. ఆమె విశ్వాసంతో తన పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లని యేసు ప్రభువును నమ్మి ఆయన పాదమును మిక్కిలి విలువైన అచ్చజటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తి తీసుకుని వచ్చి యేసే పాదాలు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిచినట్టుగా యోహాను సువార్త 12వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు చూస్తున్నాం. ఆమె తనకున్న సమస్తమును ఆయన పాదాల దగ్గర అప్పగించింది. ఉత్సాహంగా ఇచ్చేవాని దేవుడు ప్రేమిస్తాడని వాక్యం చూస్తున్నాం. నీ దేవునికి ఇచ్చిన దాన్ని బట్టి ఆయన యెడల నీకున్న ఆ ప్రేమ త్యాగం బయలుపరుచున్నది. లాజరు దేవుని సందులో కూర్చుంటకును ఆయన మాటలు వినుటకును ఎటువంటి ఆసక్తి లేని వ్యక్తిగా మనకు కనపడుచున్నాడు. ఆయనను యేసుప్రభు అతన్ని ప్రేమించాను. లాజరు తన అవిధేయతను బట్టి వ్యాధిగ్రస్తుడేటే కాక పాపం వల్ల వచ్చి జీతం మరణమును కూడా గురి అయ్యాడు. సమాధిలో పెట్టబడి కుళ్ళిపోయినప్పటికీ అతను ప్రేమించాను గనక ప్రియప్రభు ఆ సమాధి వద్దకు వచ్చి లాజరు బయటకు రమ్మని బిగ్గరగా కేకవిగా చనిపోయిన లాజరు తిరిగి లేచాడు. ఆ తర్వాత తన జీవితంలో గొప్ప మార్పు కనిపించినట్టుగా చూస్తున్నాం. అప్పటి నుండి ప్రభు సందులో కూర్చున్నట్టు క్రీస్తు ప్రభువుని గురించి సాక్ష్యం ఇచ్చుట కనిపించినది. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకున్నాడు. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాలను వర్తమానం వింటూ ఈ వర్తమానం అనేకులు పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలో ప్రార్థన పొందిన ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రటిని బిడ్డలకు జరిపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డపై ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినమంతటో బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదం తప్పించి నాయన మరి క్షేమక్రమ ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుల సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.